కామారెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి ముప్పై ఎనిమిదవ వార్డు అభ్యర్థి రంగా మాధవి రమేష్ గౌడ్ గారికే మన అమూల్యమైన చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని ముప్పై ఎనిమిదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి ఇంటింటికి గోదావరి నీటితో దాహార్తిని తీర్చడమే నా లక్ష్యమని చెప్పటం జరిగింది. మెరుగైన డ్రైనేజీ వ్యవస్థ మరియు పారిశుద్ధ్యం, పచ్చని ముప్పై ఎనిమిదవ వార్డు ఆరోగ్యకరమైన భవిష్యత్తు, కోతులు వీధి కుక్కల సమస్యలకు పరిష్కారం, సీసీ కెమెరాల ఏర్పాటు చేయడం, మన గల్లీలో సీసీ రోడ్లు వేయించడం, ప్రతిరోజు చెత్తబండి రప్పించటం, రాత్రి వేళలో దొంగల బెడద ఎక్కువగా ఉన్న కారణంగా పోలీసులచే పెట్రోలింగ్ చేయించటం, వార్డులో నీటి నీటి కొరత లేకుండా చర్యలు తీసుకోవడం, మన ముప్పై ఎనిమిదవ వార్డులోని అన్ని ప్రాంతాలను కలుపుకొని వార్డు అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేసి వార్డులో ఉన్న నీరు, డ్రైనేజీ, రోడ్లు, వీధి దీపాలు, సీసీ కెమెరాల వంటి మౌలిక వసతుల సమస్యలను పరిష్కరించడానికి నేను కృషి చేస్తానని మరియు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని అన్నారు.
గౌడ్ మా ముప్పై ఎనిమిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మా భార్యకు బీసీ మహిళ వచ్చింది కాబట్టి రంగా మాధవికి కేటాయించడం జరిగింది. దీనికి గాను మేమందరము మా కాలనీవాసుల ఆశీస్సులు మాకు బాగా పుష్కలంగా ఉన్నాయి. వాళ్ళు ఎప్పటికీ మాకు అండదండలతో మాకు ఎల్లవేళలా మాకు తోడున్నారని తోడుండి మాకు ముందుకు నడిపిస్తున్నారు వాళ్ళందరూ. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం కాబట్టి మేము మంచి భారీ ఘన విజయంతో మున్సిపల్లో అడుగు పెడతామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మాకు పైకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులు, పైన షబీర్ అలీ గారి కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, గడ్డం చంద్రశేఖర్ రెడ్డి కాలనీకి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో ఏమేమి మేము హామీలు ఇస్తున్నామో ఆ హామీలు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవి తప్పకుండా మేము నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాము. ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండి ఎల్లవేళలా ఏ అర్ధరాత్రి కూడా మాకు మా వాళ్ళు ఫోన్ చేస్తే మా కాలనీ వాసులు వారికి ఖచ్చితంగా అందుబాటులో ఉండి వారికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ అలాగే వారికి ఏ చిన్న సమస్య ఉన్నా మేము తీర్చడానికి ముందున్నాం. రోడ్లు రోడ్లు డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. వాటిని మేము వాటిని మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. వీధి దీపాలు కూడా ఎల్లవేళలా, వాటర్ మెయిన్ ముఖ్యంగా వాటర్, ఆ వాటర్ ప్రాబ్లం లేకుండా బోర్ల మరమ్మతులు కానీ, కొత్త బోర్లు వేయించడం కానీ, పింఛన్స్, సీసీ కెమెరాలు, దొంగల బెడద బాగుంది. వారిని పెట్రోలింగ్ పోలీస్ పోలీస్ వారితో సహకారంతో మేము ఖచ్చితంగా పెట్రోలింగ్ చేపి చేస్తాము. కోతుల బెడద, కుక్కల బెడద లేకుండా కూడా నివారిస్తామని మేము మనవి చేస్తున్నాము. ఇంకొక విషయం, ప్రతి ఏరియా ఏరియాకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను నేను. ప్రతి గల్లీలో కూడా నీటి సమస్య ఉంది, ప్రతి చిన్న లైన్కు కూడా నీటి సమస్య ఉంది. ఆ నీటి సమస్యను మేము ఖచ్చితంగా తీర్స్తామని మనవి చేస్తున్నాం. సహకారంతో, పెద్దల సహకారంతో బోర్లు, కొత్త బోర్లు కూడా ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ కొత్త బోర్లు కూడా వేయిస్తాము. కుటుంబ సభ్యుల లెక్క మేము భావించి మా నన్ను వాళ్ళ వారి యొక్క బిడ్డగా అనుకొని నాకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నారు కాబట్టి వారి సహకారంతో నేను ఖచ్చితంగా మీ అందరి ముందుకు వచ్చిన కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు మాకు భారీ మెజార్టీతో మమ్మల్ని మున్సిపల్లోకి పంపిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
కాంగ్రెస్.
నమస్కారం అండి, నా పేరు రంగా మాధవి. నేను ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుండి ఏ సమస్యలు కూడా తీర్చడం లేదు. ఎక్కడ ఉన్నాయి అక్కడనే ఉన్నాయి. నీటి సమస్య, ఆ వీధి దీపాలు సరిగ్గా వెలగడం లేదు, డ్రైనేజీ సమస్య ఉంది, సీసీ రోడ్లు కూడా ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి. ప్రతిదీ సమస్యగానే ఉంది. మేము డోర్ టు డోర్ వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని వాళ్ళకి మాటిస్తున్నాము. ఇది మేనిఫెస్టోలో ఉన్న ప్రతి సమస్య మేము తీరుస్తామని చెప్తున్నాము. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే.